హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మా గోదావరి side ఎక్కువగా చేసుకునే Traditional recipe బెండకాయ pachiroyyala pulusu ఎలా చేయాలో చూద్దాం. బెండకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. బెండకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది గుండె, మెదడు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పచ్చిరొయ్యలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైతే B12 లోపంతో బాధపడతారో వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల B12 vitamin కూడా పెరుగుతుంది. ముందుగా ఇలా నేను అర కేజీ పచ్చిరొయ్యలు తెచ్చుకున్నాను. అర కేజీ పచ్చిరొయ్యలు వాళ్ళు చేసేవిస్తారు కదా, వాళ్ళు చేసి ఇచ్చిన పావు కిలో పచ్చిరొయ్యలు అవుతాయి. ఇలా తలా తోక తీసేస్తారు. అయితే ఇందులో చిన్న పేగు లాంటిది ఉంటుంది, అంటే నరం లాంటిది అనమాట. ఇదైతే తీసేవరు. ఇది మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇది లోపల బయట కూడా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా చాకుతో కొంచెం ఓపెన్ చేసుకుని ఇదైతే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోండి. చాలామంది ఇలా డైరెక్ట్గా వండుకుంటారు, అయితే వండుకోకూడదు. ఇదైతే తీసుకుని మాత్రమే తర్వాత సాల్ట్ వాటర్లో ఒకసారి కడుక్కున్నాక తర్వాత నార్మల్ వాటర్లో కూడా కడుక్కుని పక్కన పెట్టుకోండి. మొత్తం మీద ఇవి పావు కిలో పచ్చిరొయ్యలు, పావు కిలో పచ్చిరొయ్యలకి పావు కిలో బెండకాయలు వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ కళాయి తీసుకుని శుభ్రం చేసిన పచ్చిరొయ్యలు వేసుకుని కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకోండి. సాల్ట్ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇలా వేసుకున్నాక అన్నీ కలిసేలా కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టుకుని మీడియం మంటలో ఉడికించుకోండి. ఇలా కొంతసేపు ఉడికించుకుంటే ఇందులోంచి వాటర్ రిలీజ్ అయ్యి తర్వాత వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని ఆవ పెట్టడం అంటారు. ఇలా చేయడం వల్ల కర్రీలో వేసుకున్నాక పచ్చిరొయ్యలు టేస్ట్ బాగుంటాయి. ముందుగా అయితే ఇలా చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక మట్టి పాత్ర పెట్టుకుని మట్టి పాత్ర వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. నేను ఎప్పుడైనా పులుసులు చేస్తే ఇలా మట్టి పాత్రలోనే చేస్తాను. తర్వాత ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాక చిన్న టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత 3 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోండి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని చిన్న టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకోండి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే నార్మల్ ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకుని ఉల్లిపాయలు వేగేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉల్లిపాయలు వేయించుకోండి. 2 టమాటాలను కూడా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుని మూత పెట్టుకోండి. ఈ టమాటాలను కూడా పూర్తిగా మగ్గించుకోండి. ఇలా టమాటాలు కూడా మగ్గినాక ముందుగా వేయించుకుని పెట్టుకున్నాం కదా పచ్చిరొయ్యలు ఇందులో వేసుకున్నాక ఆల్రెడీ పసుపు వేసి వేయించుకున్నాం కదా, కొద్దిగా పసుపు వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుని మూత పెట్టుకుని ఈ పచ్చిరొయ్యలను కూడా కొంతసేపు మగ్గనివ్వండి ఈ ఆయిల్లో.
తర్వాత మూత తీసి పావు కిలో బెండకాయలను నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా వేసి బెండకాయలను కూడా బాగా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టుకుని వీటిని కూడా వేయించుకోండి. ఇలా ఒక్కొక్కటి వేసి వేయించుకుంటూ ఉండాలి. ఇలా పూర్తిగా మగ్గినాక కారం వేసుకోవాలి. మీరు మీ కారాన్ని ఘాటుని బట్టి వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్నర వరకు కారం వేసుకున్నాను. నాన్ వెజ్ కూరలకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇలా స్పూన్నర కారం వేసుకున్నాక ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక వాటర్ వేసుకోవాలి. మీరు ములిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాక ఇవన్నీ కలిసేలా కలుపుకోండి. నాకైతే వాటర్ సరిపోలేదు, మరో అర గ్లాస్ వరకు వాటర్ వేసి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం మంటలోనే ఉడికించుకోండి. తర్వాత నేను ముందుగానే నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ చింతపండు ఒక వాటర్ గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇది నానింది. ఇప్పుడు బాగా పిసుక్కుని జ్యూస్ తీసుకుంటున్నాను. మరో అర గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ చింతపండుని పిసుక్కుని జ్యూస్ తీసుకున్నాను. మొత్తం మీద ఒక గ్లాసున్నర వరకు జ్యూస్ తీసుకున్నాను. మీడియం మంటలో కూర ఉడుకుతుంది కదా, బెండకాయలు చెక్ చేసుకోండి. బెండకాయలు ఉడికినాక మాత్రమే ఈ జ్యూస్ని వేసుకోవాలి. తర్వాత ఇలా చెయ్యి అడ్డు పెట్టి చింతపండు రసాన్ని వేసుకున్నాక ఇవన్నీ కలిసేలా కలుపుకుని మూత పెట్టి మీడియం మంటలో కర్రీని ఉడకనివ్వండి. ఇలా కొంచెం దగ్గర పడినాక చిన్న టీ స్పూను ధనియాల పొడి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి కర్రీని పూర్తిగా సిమ్లో పెట్టేసి మీకు ఎంత పులుసు కావాలంటే అంతవరకు కర్రీని ఉడికించుకోవాలి. కర్రీ ఎప్పుడైనా సరే మీడియం మంటలోని సిమ్లోని ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కర్రీ రెడీ అవుతుంది. నేను ఆఫ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇది స్టవ్ ఆపినాక చల్లారినాక ఇంకొంచెం చిక్కబడుతుంది. అంతేనండి, బెండకాయ pachiroyyala pulusu రెడీ అయ్యింది. ఇది మధ్యాహ్నం వండుకుంటే ఈవినింగ్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారినాక ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది. అంతేనండి, మా గోదావరి సైడు చేసుకునే Traditional recipe బెండకాయ pachiroyyala pulusu రెడీ అయ్యింది. ఇందులో పచ్చిరొయ్యలు వేయడం వల్ల బెండకాయ పులుసుకి చాలా టేస్ట్ వస్తుంది. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.